నమస్కారం ప్రజలారా అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి నేను మీకు అందరికీ తెలుసు ఆమె ఆమె ఉంటుంది జోస్నమ్మ అని చెప్పి జాతీయ అధికార ప్రతినిధి అని చెప్పి వంగది మా అన్నను ఆమెను మన హాట్ సీట్లో కూర్చొని పెట్టినా ఈరోజు ఎందుకు మా అన్నను తూర్పర పట్టిస్తాంది ఏంది కథ ఏంది కార్ఖానే అని చెప్పి అక్కడనే అడుగుదాం జోస్నమ్మనే మా నమస్తే అమ్మా నమస్కారం దేనికి అమ్మా మా ఆయన నా మాధుర్ నువ్వు తిప్పుతావు నీ ఇష్టప్రకారం ఆడతావు తప్పు చేస్తే నిన్ను కూడా తిడతా ఇవ్వని తప్పు చేస్తే నిన్ను కూడా తిడతా ఎవరి తప్పు చేసినా తిడతా నేను తిట్లేదు కదక్క నేను ఆడ తప్పు చేసినాను కా తప్పు ఎవరు ఇప్పుడు మీ అన్న తప్పు చేశాడు తప్పు చేసినప్పుడు తప్పు చేసామని చెప్పండి మాట్లాడుతావు నువ్వు ఏవైనా నేను మీ అన్న లాగా బూతులు మాట్లాడుతున్నా మీ రోజా లాగా బూతులు మాట్లాడుతున్నానా బూతులు మాట్లాడాలమా మంచి మాట్లాడే చెప్తున్నాక మరి ఎందుకు ఆ మాధురమం

మంచిగా చెప్తున్నావు అందరూ సోషల్ మీడియాలో లో మాట్లాడతావు స్ట్రీమ్ మీడియాలో బి కూర్చోని మాట్లాడతావు ఎవరు చేసినా అది చెప్పాలి కదా ప్రజల బాధ్యత కదా మాకు ఇప్పుడు నువ్వు ఉన్నావు నీ పార్టీకి ఏంటది అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అసలు మీ అన్న నువ్వు కాపాడుకుంటున్నావు కదా ఎవరు అందరూ వదిలేసినా నువ్వు కాపాడుకుంటున్నావు కదా కాపాడుకుంటున్నావు కదా అది నీ బాధ్యత అనుకుంటున్నావు ఏమన్నా కానీ ప్రజలు వదిలేయండి మా అన్న కావాలి నాకు అనుకుంటున్నావు మాది అట్టు ఉండదు మాది ఉంటుంది ప్రజలే మాకు ముఖ్యం చంద్రబాబు నాయుడు లెక్క తీసుకో మాట్లాడే మాకు ముఖ్యం చంద్రబాబు నాయుడు దగ్గర లెక్క తీసుకో మాట్లాడినావు కదా నువ్వు ఏముంటది అది నువ్వు లెక్క ఇచ్చినాడు కదా చంద్రబాబు నాయుడు నీకు ఏం లెక్క లెక్క ఎందుకు ఇస్తారు మాదేమన్న వైఎస్ఆర్ సిపి అనుకుంటున్నావా మాదేమన్నా వైఎస్ఆర్ సిపి అనుకుంటున్నావా నువ్వు లెక్క తీసుకునే కదా మాట్లాడుతు ఎందుకు మాట్లాడతాం మేము ఇప్పుడు నువ్వు తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు ఒక్కని ఒక్కడిని చూపించి వైఎస్ఆర్ సిపి వాడికి ప్రాణాలు ఇచ్చేవాళ్ళు మాట్లాడుతున్నాయా రమ్మను ఎవడొస్తాడు రమ్మను నా గురించి మాట్లాడమను ఒక్కొక్కని మాట్లాడమను నువ్వు లెక్క తీసుకో మాట్లాడమను నిన్నే నా గురించి మాట్లాడు నేను ఏం తీసుకున్నా మాట్లాడు నేను ప్రజల కోసం మాట్లాడుతున్నా లేనే లేదుగా జ్యోత్స్నా గారు డబ్బులు తీసుకో మాట్లాడినారు

ఎప్పుడైనా నీతి నిజాయితీతో బతికిన మరి ఎందుకు ఇప్పుడు శివరాజా నీకో మాట చెప్తా నువ్వు ఏదో మీ అన్నని కాపాడుకుంటా ఉండవు అట్నే ఉండు నాలాంటి దాని జోలికి మాక నువ్వు ముందరగా చెప్తున్నావు ఎందుకో చెప్తావు విను నేను నీతి నిజాయితీతో బతికిందాన్ని పది మందికి పాఠాలు చెప్పి బతికిందాన్ని నేను విను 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 నన్ను మాట్లాడిని నువ్వు అడిగావు కదా ప్రశ్న ఏదో డబ్బులు తీసుకున్నా అని చెప్పావు కదా దానికే చెప్తున్నా విను చెవులు రెక్కించిన మీ అన్న గుడి వినిపించు ఏదంటే కొంతమంది వాళ్ళు మే ఏమంటారంటే సోషల్ మీడియాలో కూడా రాస్తున్నారు ఆ విధాలకే చెప్తున్నాను నేను నీతి నిజాయితీ గల కుటుంబం నుంచి వచ్చిన దాన్ని చదువుకున్న కుటుంబం నుంచి వచ్చిన దాన్ని చదువు నేర్పించినటువంటి కుటుంబం నుంచి వచ్చిందాన్ని మాకు రాజకీయం అంటే ప్రజాసేవ ఇది ఒక్కటే కాదు నేను ఒక ఎన్జిఓ నడుపుతా తెలుసా నీకు ఆ ఎన్జిఓ తోటి గత పదిహేను సంవత్సరాలుగా వేలాది మందికి నేను సహాయ సహకారాలు అందించా నేను ఎక్కడ వచ్చి చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు ఎవడో ఇస్తే బతకాల్సిన అవసరము నాకు లేదు మా ఆయన ఒక డాక్టర్ మా ఆయన ఒక డాక్టర్ నా పిల్లలు హ్యాపీగా చదువుకున్నారు మా మామగారు ఒక ఎంఆర్ఓ మా నాన్న ఒక లెక్చరర్ నేను చాలా ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినా ఏ రోజున కూడా రూపాయి కోసం ఆశపడలేదు ఆశపడాల్సినటువంటి అవసరం నాకు లేదు చంద్రబాబు నాయుడు గారి శిష్యురాలిగా నేను ఇవాళ రోజున రాజకీయాల్లో వెళ్తున్నా దమ్మున్నోడు ఎవడన్నా ఉంటే కడుపుకు అన్నమే వాడు తింటున్నానని అనుకుంటే నేను అలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడను నీకు తెలుసు నేను అలాంటి మాటలు మాట్లాడను అర్థమైందా వాడు కడుపుకు అన్నమే తింటున్నానని వాడు అనుకుంటే నా మీద ఎవడైతే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడో నడి రోడ్డు మీద నిలబడి ప్రూవ్ చేయమని చెప్పు లేకపోతే నోరు మూసుకొని మళ్ళీ రాజకీయం అనేటువంటి మాట వాళ్ళ నోళ్ళ నుంచి తీసుకురావద్దు కాదు మరి అయిపోయింది ఎందు మా ఆడతావు ఊరికి ఎవడో వాడెవడో చెప్పాడని వచ్చి ఎందుకు మాడతావు ఆడతావు నువ్వు

ఇవాళ నీకు కూడా పాఠం చెప్తాయి అర్థమైందా పాఠాలు చెప్పడం అనేటువంటిది ఒక టీచర్ గా నా బాధ్యత ఇవాళ సమాజంలో జరుగుతున్నటువంటి ఆ చెడైతే ఉందో దాన్ని బాగు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పాఠాలు చెప్తాం నీకు చెప్తున్నా ఇవాళ వినాలా మరి తప్పు చేస్తున్నప్పుడు ఇట్లా తప్పు చేస్తున్నా నేను ఒకటి చెప్తున్నా పాటం చెప్తున్నా ఇదంతా కాదు కానీ ఆ పార్టీ వదిలి

ఆ తాడేపల్లిలో కూడా ఉండట్లా పోతాడు ఆ బెంగళూరులో కూర్చుంటాడు బెంగళూరులో కంపౌండ్ రాదు మా ఇంట్లో మేము బయట నేను ఉండొద్దు అని అనట్లా నాకు నవ్వెందుకు వస్తుందో చెప్తా విను నేను ఉండొద్దు అని అనట్లే కానీ నువ్వు రాష్ట్రంలోనే ఉండవు అసెంబ్లీకే రావు నీకెందుక ప్రతిపక్ష హోదా నాకు అర్థం కాదు ప్రతిపక్ష హోదా అంటే చెప్పు వెంకటేశ్వర స్వామి మూడు ఉన్నాయి నామాలో ఆయన రెండు ఇచ్చాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక ఇచ్చాడు ఏంటది నా

ఎందుకు ఆ పదకొండులో అక్కడ వచ్చి బయటికి వచ్చి ఏమన్నాడు తెలుసా అందరు నిజంగా కూడా ఇట్టం పీస్లే అక్కడ ఉన్నవాళ్ళు అంతా అది కాదు అది కాదు నేను చెప్తా నా మాట కెమెరా లాఫ్ చెప్తా అంటేక 11 మంది కదా దకైట్లే నీకు వచ్చిన ఏంది ఇప్పుడు నాకు వచ్చిన బాధ కాదు ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా ఇప్పుడు నువ్వు ఇటోల్ టోల్ నువ్వు ఎందుకు ఉండాలా ఎవరు నువ్వు

నువ్వు గౌరవం ఇస్తాను అర్థజాతి ప్రధాన కార్యదర్శిని కదా అవును నేను కాదనట్లా నువ్వు జాతీయంగా నువ్వు కదా అది కాదు మంచి మంచి పనులు చేసుకోవచ్చుగా ఆడ ఒకడుచ్చి ఆ పదకొండులో ఒకడు వచ్చి ఏమంటాడు ప్రజల్ని బిచ్చగాళ్ళు బిచ్చగాళ్ళంటాడా తప్పు కదా తప్ప కదా ఏమంటావ్ అట్టా సపోర్ట్ చేస్తే రేపు పొద్దున్నా నిన్ను కావాలనుకునే వాళ్ళు హెచ్ ఎస్ సిమరాజా ఏంటి ఇటు చేస్తున్నాడు అండా అనవసరంగా ఎందుకు చెప్పు ఇవన్నీ వదిలే శిమరాజా వదిలే ఇవన్నీ ఎలా కెమెరా లేదు కదా ఇవన్నీ వదిలే అసలు ఆ పార్టీని వదిలే

ఎలాగూ ఉద్యోగాలు అన్నీ వస్తాయి స్కిల్డ్ లేబరు అన్ స్కిల్డ్ లేబరు ఇవన్నీ ఉంటాయి మనకి చదువుకున్న వాళ్ళకి చదువుకున్న ఒక లెవెల్ మా పార్టీ ఏంటి ప్రజలకి ఉన్న మీ వాళ్ళనే తీసుకొచ్చి వాలంటీర్లుగా వేసుకోవడానికి మీ వాళ్ళనే తీసుకొచ్చి ఏమంటారంటే ఏమన్నా చిన్న చిన్న వర్క్లు ఇచ్చుకోవడానికి అది కాదుగా కాదుగా అది అంతే కదా మేమేమో ప్రజల కోసం

నేర్చుకోమని చెప్తాను నీకు కూడా అదే చెప్తున్నా ఆ మంచి నేర్చుకో నేను పనికిమాన్లో కాదు మంచి నేర్చుకో అంటున్నా ఆ పిచ్చి వాళ్ళతో ఉంటాను నిన్ను కూడా రేపు వద్దునా ఏంటి సీమరాజు ఎట్ట చేస్తున్నారు అంటారు ఇప్పటికీ చెప్తున్నాను నీకు ఇవన్నీ వద్దు ప్రజలతో మంచిగా హ్యాపీగా మంచిగా ఏదైనా ఉద్యోగం చేసుకో అవసరమైతే నేను నిజంగా చెప్తున్నాను నీకు అవసరమైతే లోకేష్ గారికో బాబు గారికో చెప్పి సార్ ఈ అబ్బాయి మంచి కష్టపడతాడంట చూసాం కదా సార్ ఐదు సంవత్సరాలు అందరూ వదిలేసిపోయినా సరే వాళ్ళు కష్టపడ్డాడు రేపు ఏదో అతను చదువుకున్న దానికి ఏదో ఉద్యోగం ఏదన్నా ఇప్పిద్దాం సార్ మనం ఇరవై లక్షలు ఉద్యోగాలు అంటున్నాం కదా ఎక్కడ ఒకటి పెట్టిద్దాం నేను చెప్తాను జోస్నా గారితో అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శికి ఒక ఉద్యోగం ఇప్పించు ఇదే మాట ఇప్పుడు నేనేమంటా నువ్వు సరే అప్లై చేసుకో ఎవరు ఉద్యోగాలు పడుతున్నాయి ఇప్పుడు మన డిఎస్సి పడింది మళ్ళీ రేపు పొద్దున ఇంకోటి నెక్స్ట్ సెట్ మళ్ళీ మన కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పించు ఎందుకు ఇప్పించమయ్యా నువ్వు రాష్ట్రంలో ఉన్నావా రాష్ట్రంలో ఉన్నావు యువత మేమేమన్నా ఒక విషయం చెప్పు మాదేమన్నా వైఎస్ఆర్ సిపి లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అన్ని ఉద్యోగాలు ఈ ఇంటర్వ్యూలే వదిలేరు దోసం ఏం మాట్లాడలేము